హాయ్ ఫ్రెండ్స్, మా ఇంటి దగ్గర అయితే సంబరం అవుతుంది, మరిడమ్మ తల్లి సంబరం. సో మా ఇంటికి అయితే చాలామంది చుట్టాలు అయితే వచ్చారు. సో ఫస్ట్ అయితే మా చిన్నత్త వాళ్ళ ఇద్దరు కూతుర్లు వచ్చారనమాట. తర్వాత నెమ్మదిగా మా చిన్నత్త కూడా వచ్చేసారు. సో వీడియో తీస్తున్నారా అని కూడా అడుగుతున్నారు, హాయ్ హాయ్ అని కూడా చెప్తున్నారనమాట. నెక్స్ట్ ఏమో మా సిస్టర్ వస్తుంది, నా తర్వాత అమ్మాయి అనమాట. మేము ముగ్గురు అమ్మాయిలం. మా ఫ్రెండ్ కూడా ఇన్వైట్ చేశాను. సో ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారు కానీ రాలేకపోయారు. ఇన్వైట్ చేసాము చాలామందిని, రిలేటివ్స్ని, ఫ్రెండ్స్ని కూడా. సో ఫస్ట్ డే అయితే అమ్మవారు వీధిలోకి వస్తారనమాట. అదిగో చూస్తున్నారు కదా, నేనైతే బిందెతో వాటర్ పట్టుకున్నాను, అమ్మవారికి వేయడానికైతే పట్టుకున్నాను. నాకైతే ఇదే ఫస్ట్ టైం అనమాట ఈ సంబరం చూడడం కూడా. నేను ఎప్పుడూ రాలేదు, చూడలేదు కూడా. ఎందుకంటే నేను ఇంకా నాకు మ్యారేజ్ అయ్యి వన్ ఇయర్ కూడా కాలేదు కాబట్టి ఇదే రావడం, నాకు ఇదే తెలియడం అనమాట. ఎలానో ఏంటో ఏమీ తెలియదు, చూస్తున్నాను. మా అత్తయ్య అయితే అన్నీ చెప్తున్నారు దగ్గరుండి ఎలా చేయాలి ఏంటి అన్నది. ఈ పండగ త్రీ డేస్ కూడా మా అత్తయ్య అన్నీ చెప్పారు. సో ఇలా డప్పులతో అయితే వచ్చారనమాట మొత్తం. అలా నైట్ అయ్యేసరికి మళ్ళీ అమ్మవారు వస్తారు, మార్నింగ్ వస్తారు, మళ్ళీ నైట్ వస్తారంట. అలా పండగ ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు వస్తూనే ఉంటారంట. సో నేనైతే బొట్టు పెట్టుకొని ఫస్ట్ మనం అన్నం వండింది తొలి అన్నం అంట ఆ అమ్మవారికి వేయాలన్నారు. సో నేనైతే అన్నం పట్టుకొని వెళ్తున్నాను ప్లేట్లోని వేయడానికి. చూస్తున్నారు కదా, చాలా ఎక్కువ మంది జనం అయితే ఉన్నారు. మా వీధి కొంచెం చిన్నగా ఉంటుంది, సో వేయడానికి నాకు కొంచెం ఇబ్బంది అయింది. ఆయనే ఎవరైతే ఎత్తుకున్నారో ఆవిడ కొంచెం వంగున్నారు. సో వేసేసి దండం పెట్టుకొని నేనైతే ఇంకా మూవ్ అయిపోయాను అనమాట అక్కడి నుంచి. సో నైట్కి అయితే ఇలా అవుతుంది ప్రిపరేషన్స్ అన్నీనా. మార్నింగ్ అయితే ఇంకా పండగ స్టార్ట్ అయిపోతుంది కాబట్టి మా సిస్టర్ అయితే అందరికీ మెహందీ పెడుతుంది. అంటే నేను కూడా పెడతాను కానీ నా మొత్తం నేను స్ట్రెయిన్ అయిపోయాను, అందుకే ఏం పెట్టలేదు. సో అందరూ మెహందీ ఎలా పెట్టుకున్నాం అంటే అందరూ ఒకే డిజైన్లో పెట్టుకున్నాము. చూస్తున్నారు కదా మొత్తం. మేమైతే ఇంకా పెట్టుకుంటున్నాం. అప్పటికే నైట్ లెవెన్ థర్టీ అయిపోయింది. మిగతా వాళ్ళంతా స్లీప్లో ఉన్నారు, అంటే ఇంకా స్లీప్లోకి వెళ్ళలేదు. మా మరదలైతే సిగ్గుపడుతుంది. సో మా చిన్నత్త వాళ్ళ చిన్న కూతురు, మా మరదలు వాళ్ళ కూతురు అనమాట, పెద్ద కూతురు. ఇంకా లాస్ట్లో మా అత్తయ్య రెండు చేతులకి పెట్టుకుంది. ఫస్ట్ అంటే ఎక్కువ ఎప్పుడూ పెట్టుకోదు కదా, మా చెల్లి వచ్చింది కాబట్టి పెడతానని చెప్పింది. సో నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మేమంతా టెంపుల్కి స్టార్ట్ అయిపోయాం మొత్తం అందరం కలిసి. అంటే ఉపారం పట్టుకొని వెళ్ళాలన్నారు మా అత్తయ్య. అన్నీ ప్రిపేర్ చేసుకొని మేమైతే స్టార్ట్ అయిపోయాం మొత్తం టెంపుల్కి. మా చెల్లి అయితే వెనకాల పూలు చూసి ఏదేదో అంటుంది. సో అందరం అయితే టెంపుల్కి వచ్చాం కదా, వీడియో తీస్తున్నారని హాయ్ చెప్పమంటున్నారు. సో లోపలికి అయితే నేను వెళ్ళిపోతున్నాను. నేనైతే టెంపుల్లోని అదంతా పెట్టాలి, పూజ చేయాలి, ఆ థాట్లోనే ఉన్నాను. వీడియో అదంతా అయితే గుర్తులేదు. ఇంకా నేనైతే మొత్తం పూజ దాంట్లోనే ఉన్నానన్నమాట. స్టార్టింగ్ అయితే ప్లేట్ నేను ఒక ప్లేట్ మూసుకొని వచ్చాను, దాని మీద దాన్ని తీసేసి ఉపహారం అయితే పెట్టేశాను. అక్కడ చాలామంది పెట్టారు. సో అక్కడ స్పేస్ లేదనమాట. కొంచెం జరుపుకొని మా ప్లేట్ కూడా అక్కడ పెట్టేశాం. అయితే నాకు మా మరదలు చెప్తుంది ఎలానే ఏంటో అన్నది, ఎందుకంటే ఇక్కడ పద్ధతులు ఏంటో కూడా నాకు తెలియదు కదా, నేను ఫస్ట్ టైం కదా ఇదంతా చేయడం. సో తను నాకు చెప్తుంది అనమాట, ఫస్ట్ టైం నన్ను చేయమని చెప్పారు ఈ సంబరానికి. సో నేనైతే చేస్తున్నా. దీపం పెట్టేసి అగరత్తులు వెలిగించేసి పెట్టేశాను. దాని తర్వాత మా మరదలు ఇచ్చింది పువ్వులు కూడా పెట్టమని చెప్పింది అమ్మవారికి. చూసారు కదా మరిడమ్మ తల్లి అమ్మవారి అది అలా ఉంటారంట, మీరు కూడా చూడండి. అయితే పువ్వులు కూడా పెట్టేశాను. మొత్తం పువ్వులన్నీ పెట్టేసిన తర్వాత లాస్ట్లో ఇంకా ధూపం వేయాలి కదా, సో మేము అక్కడ వేయడానికి వీలు లేదు కాబట్టి పసుపు కుంకాలను అయితే వేసేసాను ఫస్ట్ నేను. దాని తర్వాత ధూప్ స్టిక్ ఇచ్చింది మా మరదలు, అది వెలిగించాను. ఇంకా అమ్మవారికి ధూపం వేసేసి మేమైతే ఇంటికి స్టార్ట్ అయిపోయామన్నమాట మొత్తం అందరం కూడా. సో ఇంటికి వచ్చేసరికల్లా మా చుట్టాలంతా వచ్చేసారు. అంటే మా అమ్మ, మా నాన్న, మా చెల్లి, మా ఇంకో ఫ్రెండ్ కూడా వచ్చేసింది అనమాట. మొత్తం రిలేటివ్స్ అంతా వచ్చేసారు. సో నేను వచ్చేసరికి మా మ్యారేజ్ వీడియో అయితే చూస్తున్నారు. అంటే ఊరేగింపులో డ్యాన్స్ వేసిందంతా చూస్తున్నారు. అక్కడ మా ఫ్రెండ్స్ డ్యాన్స్ వేస్తున్నారు. సో ఆ వీడియో అంతా అయితే చూస్తున్నారనమాట. అంటే వీళ్ళంతా వచ్చినప్పుడే వేద్దామనేసి మేము కూడా చూడలేదు, అందరూ చూస్తే ఒకేసారి చూస్తున్నట్టు ఉంటుంది కదా, బాగుంటుందని. సో ఇంకా మధ్యాహ్నం అయ్యేసరికి భోజనాలు అనమాట. మొత్తం అందరం చూసారు కదా ఎలా తింటున్నారు. అక్కడ ఫస్ట్ మా చెల్లి ఉంది. ఇంకా అందరం అయితే భోజనం చేసేసాం. నెక్స్ట్ పార్ట్ టూ కోసం అయితే వెయిట్ చేయండి. ఇంతలోపు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.